హాయ్ అండి, రీజల్ రియల్ విజన్ గ్రూప్ వల్ల golden sand residency villa plots అనేవి ఇవి మనకు కీసరకు వన్ కిలోమీటర్లు ప్లస్ అవుటర్ రింగ్ రోడ్కి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ లోపలే ఉంది. అంటే వన్ కిలోమీటర్ లోపలనే ఉంది ఇది. ఇది ఓపెన్ విల్లా ప్లాట్స్ అండి. మనకు అక్కడ ఎదురుగా ఈ water tank, drainage system, C C roads ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. డ్రైనేజ్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. మనం చూస్తున్న చూడండి, ప్లాట్ ఎంత సైజు అంటే ఈక్వల్గా ఉంది, చాలా బాగుంది. డైమెన్షన్స్ అన్నీ చాలా బాగుందండి. సైట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఫిజికల్గా మీరు విజిట్ చేస్తేనే మీకు చాలా నచ్చుతుంది. ఇది చూస్తే మీరు ఖచ్చితంగా తీసుకుంటారు, ఆల్టర్నేట్ ఏం ఆలోచించకుండా తీసుకుంటారు. ఇది చూడండి, చాలా బాగుంది అసలు. స్టాండ్ కానీ ఏరియా కానీ చాలా లొకేషన్ బాగుంటుంది. మనకు అవుటర్ రింగ్ దగ్గర ఉంది కనుక ఇలాంటి తక్కువ రేట్లో మాకు ఎక్కడ దొరకవు. చూస్తే చూడండి మీరు, బాగా ఉంటుంది. All the.